ఈరోజు ఈ కార్యక్రమం ఉద్దేశ్యం రాష్ట్రంలో ఉన్న బీసీలకు యాభై రెండు శాతం రిజర్వేషన్స్ విద్య, ఉద్యోగ, రాజకీయ రంగాల్లో కల్పించాలని చెప్పి బహుజన్ సమాజ్ పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని కలెక్టర్ కార్యాలయం ముందు నిరసన కార్యక్రమం నిర్వహిస్తూ ఉంది. అందులో భాగంగానే అనంతపురం జిల్లాలో కలెక్టర్ కార్యాలయం ముందు బహుజన్ సమాజ్ పార్టీ జిల్లా శాఖ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నాం. ఈ కార్యక్రమం నిర్వహించడానికి ప్రధాన కారణం ఏంటంటే, గత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జనాభా లెక్కలు తీశాడు. ఆ లెక్కల ప్రకారం ఈ రాష్ట్రంలో బీసీలు యాభై రెండు శాతం ఉన్నారు. కానీ ఆ మేరకు ఎమ్మెల్యేలు అసెంబ్లీలో లేరు, పార్లమెంట్లో లేరు. కాబట్టి మేము చెప్పేది ఏమంటే, యాభై రెండు శాతం బీసీలు ఉన్నారు కాబట్టి వాళ్ళకు రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో యాభై రెండు శాతం విద్య, ఉద్యోగ, రాజకీయ రంగాల్లో అవకాశాలు కల్పించాలని చెప్పి డిమాండ్ చేస్తా ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. జై భీమ్, జై భారత్.
బహుజన్ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో ముఖ్యంగా ఏంటంటే ఈరోజు మహాత్మా జ్యోతిబా ఫులే జయంతి శుభ సందర్భంగా అన్ని రాజకీయ పార్టీలు కేవలం బీసీల ఓట్ల కోసమే బీసీల విగ్రహాలు పెట్టి బీసీలకి వర్ధంతులు జయంతులు చేస్తున్నారే కానీ ఆ బీసీల సమాజం కోసం ఏమేమి చేయలేదు. కేవలం ఓట్లు వేయించుకొని అధికారాన్ని కొనసాగించడం కోసమే బీసీల యొక్క వర్ధంతులు జయంతులు చేసి విగ్రహాలు నిలబెడుతున్నారు. కానీ బహుజన్ సమాజ్ పార్టీ మాత్రము బీసీలకి నిజంగా రిజర్వేషన్ల ద్వారా వాళ్ళకి అధికారం చేకూర్చే విధంగా ఒక బహుజన్ సమాజ్ పార్టీ చేస్తుంది. ఆ క్రమంలో ఈ వర్ధంతులు జయంతులు చేసే క్రమంలో కాకోకుండా వీళ్ళని సామాజికంగా ముందుకు తీసుకోవడం పోవడానికి బీసీలకి విద్యలో కానీ, వైద్యంలో కానీ, ఉపాధిలో కానీ, ఉద్యోగాల్లో కానీ, రాజకీయాల్లో కానీ యాభై రెండు పర్సెంట్ రిజర్వేషన్లు ఇవ్వాలని చెప్పేసి బీసీల కోసం పోట్లాడే పార్టీ ఏకైక బహుజన్ సమాజ్ పార్టీనే. ఎందుకంటే అన్ని రాజకీయ పార్టీలలో ఏ ఒక్క రాజకీయ పార్టీలకి ఆ రాజకీయంలో ఆ సామాజిక వర్గాల యొక్క ఫోటోలలో జెండాలలో ఉంటాయి. కానీ ఒక బహుజన్ సమాజ్ పార్టీ జెండాలు మాత్రమే బీసీలు కానీ, బాబాసాహెబ్ అంబేద్కర్ కానీ, నిజమైన సిద్ధాంతాలు కానీ అవి కానీ కొనసాగుతాయి. కాబట్టి అంబేద్కర్ ఆశయాలు కానీ, జ్యోతిరావు పూలే ఆశయాలు కానీ ఏవి కావాలన్నా ఒక బహుజన్ సమాజ్ పార్టీని సాధ్యమవుతాయని ఈరోజు యాభై రెండు పర్సెంట్ రిజర్వేషన్లు కావాలని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాలలోనూ ఈరోజు కలెక్టర్ ఆఫీస్ దగ్గర ఈరోజు రిజర్వేషన్లు అమలు చేయాలని చెప్పేసి కలెక్టర్ గారికి మెమరాండం ఇచ్చడానికి ఈరోజు ధర్నా కార్యక్రమం ఇక్కడ జరుగుతున్నది.
పేరు క్యాడర్ చెప్పన్నా.
నా పేరు కాసాని నాగరాజు, బహుజన్ సమాజ్ పార్టీ అనంతపురం జిల్లా అధ్యక్షుడు.
నేను చిందనూరు నాగరాజు, రాష్ట్ర కార్యదర్శి, రాయలసీమ ఇన్ఛార్జ్. ముఖ్యంగా యాభై రెండు పర్సెంట్ బీసీ రిజర్వేషన్ల కోసం బహుజన్ సమాజ్ పార్టీ రాష్ట్ర స్థాయిలో ప్రతి కలెక్టరేట్ దగ్గర కూడా ధర్నాలు చేపడతా ఉన్నాం. ఈరోజు కులగణన కులగణన అంటా ఉన్నాం. కులగణన ఆల్రెడీ చేసి ఈ పార్టీలు పెట్టాయి, వీళ్ళకి తెలుసు. దాన్ని బయటకు వదిలితే వీ వీళ్ళని ఎక్కడ బీసీలు తొక్కేస్తారు అనే ఒకే ఒక ఉద్దేశంతో ఈ కమ్మలు రెడ్లు ఆ కులగణన చేసిన కులగణనని తొక్కి పెట్టడం అనేది జరిగింది.
మీరు ఎంత తొక్కబెట్టినా నిజము నిప్పు లాంటిది, అది బయటకు వస్తుంది. అది బహుజన్ సమాజ్ పార్టీ బయటకు తెచ్చింది. ఈరోజు బీసీలు ఎంతమంది ఉన్నారు, ఎస్సీలు ఎంతమంది ఉన్నారు, బీసీల్లో ఉపకులాలు ఎన్నో ఎంతమంది ఉన్నారు అనేది ప్రతి ఒక్కటి బయటకు తెచ్చింది. ఆ లిస్టు కూడా మేము మీడియాకు కూడా ఆల్రెడీ ఇచ్చాము. మా పూర్ణచంద్రరావు గారు, మా కోఆర్డినేటర్ గారు ఆల్రెడీ తెలియజేశారు. మీకు కావాలన్నా కూడా ఆ లిస్టు మీకు అందజేస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాం. బీసీలకు యాభై రెండు పర్సెంట్ రిజర్వేషన్ వచ్చేంత వరకు బహుజన్ సమాజ్ పార్టీ పోరాడుతుందని చెప్పేసి తెలియజేస్తూ జై భీమ్, జై భారత్.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా బహుజన్ సమాజ్ పార్టీ నాయకత్వంలో అన్ని కలెక్టర్ ఆఫీస్ ముందర మహాధర్నా ఏర్పాటు చేయడం జరిగినది. మరి ఆ మహాధర్నాకు ఆంధ్రప్రదేశ్ బీసీ సమన్వయ కమిటీ పూర్తిగా మద్దతు ప్రకటిస్తూ మరి బీసీలకు సమగ్ర కులగణన జరగాలనే ఒకే ఒక అంశం పైన ఇక్కడ మహాధర్నాలు ఏర్పాటు చేయడం జరిగినది. కాబట్టి ఈ రాష్ట్రంలో ఉండే బీసీలకు న్యాయం జరగాలంటే ఏకైక మార్గం తప్పనిసరిగా సమగ్ర కులగణన జరగాలి. సమగ్ర కులగణన జరిగినప్పుడే ఏ కులానికి ఎంత జనాభా ఉన్నదో స్పష్టంగా తెలుస్తుంది. మరి ఆ కులాలకు న్యాయం జరుగుతుంది. ఆ కులాలకు ఎమ్మెల్యేలుగా పోటీ చేసే అవకాశం వస్తుంది, సర్పంచ్లుగా పోటీ చేసే అవకాశం వస్తుంది, జెడ్పీటీసీలుగా పోటీ చేసే అవకాశం వస్తుంది, మరి ఆ ఎమ్మెల్యే ఎంపీలుగా పోటీ చేసే అవకాశం వస్తుంది, మంత్రులు రాష్ట్ర ముఖ్యమంత్రులు కూడా అయ్యే అవకాశం వస్తుంది. కాబట్టి ఆంధ్రప్రదేశ్లో ఖచ్చితంగా సమగ్ర కులగణన జరిగేంత వరకు కూడా ఆంధ్రప్రదేశ్లో బీసీ సమన్వయ కమిటీ పూర్తిగా అంచెలంచెలుగా సుదీర్ఘమైన పోరాటం కొనసాగిస్తుంది. మరి ఇప్పటికే భారతదేశంలో బహుజన్ సమాజ్ పార్టీ పూర్తి స్థాయిలో బీసీలు పక్షాన నిలబడి బీసీలకు సమగ్ర కులగణన జరగాలి, బీసీలకు యాభై రెండు శాతం ఇవ్వాల్సిందే అని చెప్పి ఇప్పటికే బహుజన్ సమాజ్ పార్టీ పూర్తిగా రోడ్ల మీదకి రావడం జరిగింది. అందుకు బహుజన్ సమాజ్ పార్టీకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం ఆంధ్రప్రదేశ్ బీసీ సమన్వయ కమిటీ తరఫున. ఎందుకంటే అంత ధైర్యంగా బీసీల పక్షాన పోరాడుతుంది కాబట్టి వారికి తప్పనిసరిగా పూర్తిగా దాన్ని ముందుకు తీసుకెళ్తాం. మరి అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఉండే జనాభా మైండ్ సిస్టమ్ను కూడా మార్చడం మార్చడానికి మరి రాబోయే రోజుల్లో బహుజన్ సమాజ్ పార్టీ ఎక్కడ పోటీ చేసినా కూడా మన వేణిగ గుర్తుకే ఓటు వేయాలని చెప్పి ఇది ప్రజల్లోకి తీసుకెళ్లడానికి ఆంధ్రప్రదేశ్ బీసీ సమన్వయ కమిటీ పూర్తి స్థాయిలో పనిచేస్తూ మరి అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో కూడా అన్ని రాజకీయ పార్టీలను కూడా నిలదీసే విధంగా ఆంధ్రప్రదేశ్ బీసీ సమన్వయ కమిటీ ముందుకు నడుస్తుందని చెప్పి తెలియజేస్తూ మరి ఈరోజు జిల్లా కలెక్టర్ గారికి కూడా మేము ఒక అర్జీ ఇవ్వబోతున్నాము. మరి ఈ అర్జీతోనే కాదు, రాబోయే రోజుల్లో అన్ని రకాలుగా ఉద్యమాలు అంచెలంచెలుగా ముందుకు తీసుకెళ్తామని చెప్పి తెలియజేస్తున్నాం.